నమస్తే, మనతో పాటు lekkala purushotham గారు ఉన్నారు. రిటైర్డ్ IPS ఆఫీసర్ పైన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ అంశాలపైన క్లారిటీ తీసుకునే ప్రయత్నం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఎక్కడ మీ ఇద్దరికి చెడింది, ఎక్కడ మీ ఇద్దరికి గొడవ అయింది?
చెడడం అనేది ఫ్రెండ్షిప్లో వారి వారి మెంటాలిటీస్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నా సైడ్ నా మెంటాలిటీ అతనికి నచ్చినప్పుడు, అతని మెంటాలిటీ నాకు నచ్చినప్పుడు, నేను చేసే పనులు అతనికి నచ్చినప్పుడు, అతను చేసే పనులు నాకు నచ్చినప్పుడు స్మూత్గా ఫ్రెండ్లీగా విడిపోవాలి. కానీ ఇక్కడ ఫ్రెండ్షిప్ కాదు, ఇక్కడ ఫ్రెండ్షిప్ అతనికి ఇప్పుడు నాకైతే నాకేంటి, నేను సాధారణ వ్యక్తిని, నలుగురు మనుషులు కావాలనుకోవడంలో తప్పులేదు. నేను వ్యాపారస్తుని, నాలుగు పరిచయాలు కావాలనుకోవడంలో తప్పులేదు. కానీ అతనికి ఆర్థికంగా ఎవరైతే ఉపయోగపడతారో, ఆర్థికంగా ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళతో వాడి ఆర్థిక లావాదేవీలతోటే పరిచయాలు కానీ మానవ సంబంధాలతోటి పరిచయాలు కాదు అతనికి.
కానీ మీకున్న ఈ ఫ్రెండ్షిప్ తోటి మీరు కూర్చొని మాట్లాడుకుంటే సాల్వ్ అవుతుంది కదా. మీరు ప్రెస్ మీట్ పెట్టడం, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన మీడియా కాల్ చేయడం, బెదిరించడం, వీడియోలు ప్రైవేట్ పెట్టేయడం, సో ఇదంతా మీ ఇద్దరే క్లోజ్ చేసుకుంటే అయిపోతుంది కదా.
Correct question. ఇతను అదే కదా చెడగొట్టుకుంటా వచ్చాడు. ఇప్పుడు అతనికి నాకు కావాల్సిన వ్యక్తులు, అతనికి నాకు ఉన్న పరిచయస్తులు, అతని మెంటాలిటీ తెలుసు, నా మెంటాలిటీ తెలుసు. అతనికి అతను ఒక నాకు ఇందాక చెప్పాను, నా క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ ఉన్నాడని తెలియజేసినది ఎవరు? అతనికి నాకు ఉన్న పరిచయస్తులే. ఇప్పుడు ఆ వ్యక్తి నాకు పరిచయం ఉన్న వ్యక్తితోటి నన్ను గురించి తప్పుగా చెప్పి తిరిగి ఈరోజు తిరిగి నన్ను కాంప్రమైజ్ చేయి, నన్ను గురించి మాట్లాడనే రైట్ అతనికి కోల్పోయాడు కదా. ఎవరు రారు ముందుకి. ఏమయ్యా నువ్వు పెద్ద మనిషి, ఆ రోజు అతన్ని అట్లా అన్నావు, అతని గురించి నాకు బాగా తెలుసు, ఈరోజు నేను ఏ మొహం పెట్టుకొని పోయి నీ సైడ్ నుంచి నేను మాట్లాడగలను అని అడగతాడు, అతనే అడగతాడు. సేమ్ టైము నేను కూడా ఈ 1.5 ఇయర్లో ఇదే పెద్ద మనిషి ఇంటికి పోయేసి పర్సనల్గా భార్యాభర్తను కూర్చొనిపెట్టి, అమ్మ నీ హస్బెండ్ ఈ విధంగా చేస్తున్నాడు, ఇది కరెక్టా అని అడిగితే ఆమె నొచ్చుకొని మీరు ఎందుకంటే ఈ విధంగా చేస్తారంటే అతను క్షమాపణ చెప్పడం కూడా జరిగింది ఆ రోజు. కానీ దాంతో ఆగల అతను.
అతను చేసే పనులు చేస్తున్నాడు, చేస్తూనే నన్ను నా పిల్లల్ని అందరినీ టార్గెట్ చేస్తున్నాడు. కాబట్టి సేమ్ టైం ఒక మంచి ఎవరైనా ఒక 100 గజాలు 50 గజాలు తీసుకున్న సాధారణ మానవుడు ఎవరైనా కానీ రీషేంజ్ చేసుకుంటాడు, డబ్బులు ఇచ్చేస్తాడు. ఇతను రీషేంజ్ చేసుకొని డబ్బులు ఇవ్వకుండా తిరిగి కేసులు పెట్టడం ఇవన్నీ కరెక్టేనా? రికార్డు కదా ఇది, సెల్లీలో ఉన్న రికార్డ్స్.
ఇప్పుడు మీ భూమి ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటూ పైసలు ఇవ్వలేదు, పైసల పంచాయతీ కదా.
పైసలు ఇవ్వలేదు. పైసలు ఇవ్వకన్నా మళ్ళీ నా పైన కేసు, నేను క్రిమినల్, నన్ను క్రిమినల్గా నేను చూపిస్తున్నాడు అక్కడ.
కానీ బాగానే డేర్ చేసి సార్, ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసిండు, మీరేమో సామాన్యుడు అంటా ఉన్నారు. అంటే అన్నీ ఆలోచించే
చట్టానికి ఎవరైతేనేముంది మిత్రమా, తెగింపు ఉండాలి కానీ చట్టానికి న్యాయానికి అన్యాయానికి తెగింపు అవసరం లేదు, కానీ న్యాయానికి తెగింపు ఉంటే చాలు.
కానీ మీరు ప్రయత్నం చేయలేదా? కంప్లైంట్లు ఇవ్వడం అలాంటి ఏం చేయలేదా?
చేసాము, కానీ వాళ్ళకి నేను చేసిన కంప్లైంట్, నేను ఇచ్చిన ఆధారాలన్నీ సివిల్ మ్యాటర్ కిందకి అనేసి పక్కకు తీసి పెట్టారు. అది కోర్టుకు పోతున్నాం, కోర్టు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ దానికి కట్టుబడి ఉంటాం.
అంటే ఆయన వెనకాల ఎవరైనా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నడుస్తూ ఉన్నదా?
అతను చెప్పుకుంటాడు ఏపీ మొత్తం మినిస్ట్రీ మొత్తం నా చేతిలో ఉండదని చెప్తాడు ప్రగల్భాలు. అతని క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలుసు,
సార్ మీరు ఫస్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మీతోటి ఏమన్నా మాట్లాడే ప్రయత్నించిన, ఎందుకు మీడియాకి ఎక్కుతా ఉన్నావు, ఎందుకు ప్రెస్ మీట్ పెడతా ఉన్నావు?
ఎవరు ఎంటర్టైన్ చేయరు అతన్ని. నాతో మాట్లాడి రైట్స్ కోల్పోయాడు కాబట్టే కదా నేను ఈ పరిస్థితికి వచ్చింది. ఆ మాట్లాడగలిగే పరిస్థితి అతను పెట్టుకో అంటే ఇంతవరకు ఎందుకు వస్తుంది? సింపుల్గా చెప్తున్నా, ఒక సేల్ డీడ్లో మెన్షన్ చేసిన చెక్కులు ఓకే సేల్ చేసుకున్నాడు, ఆ రోజు ఇవ్వలేదు అనుకోండి, 6 నెలలకైనా అది క్లియర్ చేసి క్లోజ్ చేసుకోవాలనే ఇంకిత జ్ఞానం ఎవరికైనా చిన్న చిన్న పిల్లోడికి ఉంటుంది. దాన్ని క్లియర్ చేయకుండా ఇంత రాద్ధాంతం ఇవన్నీ చేసుకొని తిరిగి నన్ను టార్గెట్ చేయడం, నా ఫ్యామిలీని టార్గెట్ చేయడం, ఇదే అతనికి కావాల్సింది. ఈ వయసులో 66 సంవత్సరాలు కానీ నీకు ఇదేనా కావాల్సింది? దామోదర్ గారు ఇది అవసరమా? రా, నేను క్రిమినల్ అన్నావు, నా పైన నువ్వే కేసులు పెట్టావు, అవన్నీ ప్రూవ్ చేయని చూద్దాం. నేను ప్రూవ్ చేస్తాను, నువ్వు ప్రూవ్ చేస్తావు, చేసుకుందాం.
ఎంత రావాలి సార్ అమౌంట్ అతని దగ్గర మీకు?
దగ్గర దగ్గర ఒక ట్రాన్సాక్షన్లో 1,30,00,000 చిల్లర రావాలా, ఒక ట్రాన్సాక్షన్లో 1,37,00,000 చిల్లర రావాలా.
ఇవన్నీ కొన్ని ఇచ్చిపుచ్చుకోవడాలు, ఇవన్నీ కొన్ని అడ్జస్ట్మెంట్లు ఇవన్నీ ఉన్నాయి. ఆ ట్రాన్సాక్షన్ అంతా నీట్గా పెట్టుకుందాం అనేసి నేను అనేది.
అంటే తిప్పి కొడితే 2-3 కోట్ల పంచాయతీ ఇది. అంటే ఆయన దగ్గర పైసలు లేక కాదు, ఒక IPS ఆఫీసర్గా పనిచేసి.
పైసలు లేక కాదు, పైసలు ఎక్కువైపోయి క్రిమినల్ మైండ్ ఎక్కువ ఉపయోగించి అతని ఇగో, అరే ఇది కూడా ఇవ్వకుండా వీడు ఏం పీక్తాలే, వీడు ఏం చేస్తాలే నన్ను అనేసి అనుకొని ఆ విధంగా రాంగ్ రూట్లో పోయాడు. రాంగ్ రూట్లో పోతున్నాడు.
ఇప్పుడు మీరు మొదటిసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయనలో ఎటువంటి చలనం కనిపించలేదు. ఈ ప్రెస్ మీట్ ద్వారా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, ఏమైనా మారుతారేమో, లేకపోతే మీ మధ్యలో ఉన్న లావాదేవీలకు ఒక పులి స్టాప్ పడే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఏమో అతను అంటే అతను చేసుకోవాలనుకున్నా నేను చేసుకోవాలని నాకేం లేదు. ఇంత నన్ను డ్యామేజ్ చేసిన తర్వాత తిరిగి నాకేం అవసరం లేదు. నేను అతన్ని దోషిగా నిలబెట్టడమే కదా నా టార్గెట్. ఆ విధంగా దోషిగా నిలబెడితేనే కదా నా సెల్ఫ్ రెస్పెక్ట్ నేను కాపాడుకోగలుగుతాను. ఆ పరిస్థితి తెచ్చాడు కదా అతను.
కానీ మీడియాకు కూడా బెదిరిస్తున్నారంట మధ్యలో, వాళ్ళ మనుషులు కాల్ చేసి వీడియో ప్రైవేట్లో పెట్టండి, పైసలు ఇస్తాం.
మీరే అంటున్నారు, నాకు ఇప్పుడే తెలుస్తుంది మీడియాని బెదిరిస్తున్నారు. ఓ పక్క నన్ను బెదిరించేది అవంతా నేను ఈజీగా తీసుకున్నా. అవన్నీ జరుగుతూ ఉంటాయి, అవన్నీ ఏదో జరుగుతూ ఉంటాడు, బెదిరించడం ఇవన్నీ ఏదో చేస్తుంటారు రకరకాలుగా. అవన్నీ పక్కన పెడితే మీడియాని కూడా బెదిరిస్తున్నాడు అంటే అతను ఎంత పవర్ఫుల్ క్రిమినలో మీకే అర్థమవుతుంది. పెద్ద మనిషి అయితే మీడియాని ఎవరు బెదిరించడు. అతని పైన పడిన బురదను కడుక్కోవడానికి ట్రై చేస్తాడు.
ఓకే.
బెదిరించడం అనేది జరగదు కదా. ఇటువైపు నన్ను బెదిరిస్తాడు, అటువైపు మిమ్మల్ని బెదిరిస్తాడు. ఇక ఆయన రారాజండి. ఒక పబ్లిక్ క్రియేట్ చేసిన ఒక వ్యవస్థలో పనిచేశాడు కాబట్టి ఆ పబ్లిక్ కోసం క్రియేట్ అయిన ఆ వ్యవస్థలో పనిచేసి ఆ పవర్ని ఎంజాయ్ చేసి వచ్చాడు కాబట్టి అతను నేనే రారాజు, నేను ఆడిందే ఆట పాడిందే పాట అనుకుంటున్నాడు.
కానీ మీరు మాట్లాడుతున్న మాటలు వింటా ఉంటే ఆయన ఒక క్లారిటీతో ఉన్నట్టున్నాడు. ఏం చేయగలుగుతారులే, నేను ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతా, ఎక్కడైనా అవసరమైతే మీడియాని ఇది చేయగలుగుతా.
చూద్దాం చూద్దాం ఏం చేస్తాడు దీని. లాస్ట్కి నేను ఒక్కటి చాలు, నేను ఒక్కటి నడు రోడ్లో కూర్చుంటే చాలు. మీలాంటి మిత్రులు రారా?
వస్తాం కదా.
మీలాంటి మిత్రులు మీడియా రాదా?
అన్నీ ఆలోచించి అడుగు ముందుకేస్తున్నారు. ఏం సార్ నెక్స్ట్ కార్యాచరణ ఏంది? రోడ్డు ఎక్కడమేనా?
అంతే, రోడ్డు ఎక్కడం కాదు, రోడ్డుకి ఎక్కించడం,
ఓకే okay.
రోడ్డుకి ఎక్కించడం.
Anyway, thank you so much sir.
Thank you.
So ఇది పురుషోత్తం గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. సో చూద్దాం ఏం జరగబోతా ఉన్నది. రోడ్డు ఆయన ఎక్కే పరిస్థితి ఉంటుందా, లేకపోతే ఈయననే మీడియాను అడ్డం పెట్టుకొని రోడ్డు ఎక్కించే ప్రయత్నం చేస్తారా, చూడాల్సిన అవసరం ఉంది. చూస్తున్నాండి pakka telangana, ఇది ప్రజల గొంతుక.